హలో అండి, ఈ వీడియోలో లైనింగ్ బ్లౌజ్ అనేది మనం ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇదైతే లైనింగ్ అండి, లైనింగ్ మీద అయితే కట్ చేసి చూపిస్తాను. ఇదైతే మెయిన్ క్లాత్ అనమాట, కాటన్దే ఇది కూడా. ఫస్ట్ లైనింగ్ అయితే కట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇది మనకి లైనింగ్ బ్లౌజ్, అది ఆది బ్లౌజు. దీని హైట్ వచ్చేటప్పటికి చూపిస్తా చూడండి, ఇక్కడ నుంచి కొలుచుకోవాలి. దీని హైట్ వచ్చేసేసి పదమూడు ఇంచులు ఉందండి హైట్. హ్యాండ్స్ అయితే కొంచెం పొడవుగానే ఉన్నాయి.
పిన్ని,
ఇక్కడ నుంచి ఎనిమిది ఇంచులు.
మమ్మీ ఫోన్ చేస్తుంది.
ఒక ఐదు నిమిషాలు అవి చేస్తుంది, ఆంటీ పనిలో ఉందండి. హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఎనిమిది ఇంచులు ఉందండి లెంత్. దీన్ని బట్టి మనం బ్లౌజ్ ఏ విధంగా కట్ చేస్తామనేది చెప్తాను. ముందుగా అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. మన కటింగ్లో ఫస్ట్ అనేది హ్యాండ్స్ ఏ ఉంటుంది. ఒక హాఫ్ ఇంచ్ మర్చుకోవడం కోసం అదే తిప్పిస్తాను అనమాట. మామూలు మనం హెమ్మింగ్ అయితే వన్ ఇంచ్ పెట్టుకోవాలి, మనకి తిప్పించేదే కాబట్టి, అంటే అంచు ఉంది కదండి, అంచు ఉండేటప్పటికి ఇంక ఇట్లాగా రివర్స్ చేసేస్తాం కాబట్టి హాఫ్ ఇంచ్ అయితే పెట్టేసుకున్నాను నేను. ఇక్కడ నుంచి హ్యాండ్ పొడవు కరెక్ట్గా ఇక్కడ నుంచి ఇక్కడికి హ్యాండ్ పొడవు, ఇక్కడికి చంకడౌను ఇలాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. లోతు లోతు దగ్గర కూడా ఒక కట్ పెట్టుకోవాలి ఈ విధంగా. ఇలాగా హ్యాండ్ కటింగ్ అయితే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ బ్యాక్ పార్ట్ కటింగ్ అనమాట. చాలా సింపుల్గా కట్ చేసేసుకోవచ్చు. మన మెథడ్లో కట్ చేసుకున్నాము అంటే మీరు ఒక టేప్ యూస్ చేయకుండా కూడా కట్ చేయొచ్చు. నెక్స్ట్ వీడియోలో టేప్ వాడకుండా ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. ఇప్పుడు ఇప్పుడైతే మనం టేప్తో ఎలా తీసుకోవాలి అనేది కొలత చెప్తానండి. ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం, ఓకేనా. ఇక్కడ చెస్ట్ లూజ్ ఉంది చూసారా, ఈ చెస్ట్ లూజ్ అనేది కాజా పట్టే దగ్గర నుంచి చంక దగ్గర ఫస్ట్ కుట్టు వరకు అయితే తీసుకోవాలి.
మొత్తం కట్టేసే పంపుతారు చీర కూడా.
ఇక్కడ చెస్ట్ లూజ్ అనేది మనం కాజాపట్టి దగ్గర నుంచి చంక దగ్గర ప్లస్ గుర్తు వరకు అయితే తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి. ఇంకా అవతల సైడు ఖర్చు అనేది మన ఇష్టం అన్నమాట, ఒక టూ ఇంచెస్ అయినా కూడా పెట్టుకోవచ్చు. తర్వాత బ్లౌజ్ యొక్క హైట్ ఇంతకుముందు మనం చెక్ చేసాం కదా, పన్ పదమూడు ఇంచులు వచ్చిందని చెప్పేసి కింద డాట్ దగ్గర నుంచి పైన షోల్డర్ దగ్గర వరకు అయితే తీసుకోవాలి. ఇక్కడ వరకు దీన్ని అయితే రెండు లైన్స్ అయితే గీసేసుకోండి. ఇప్పుడు నెక్ వచ్చేటప్పటికి రెండున్నర ఇంచులు నెక్ తీసేసుకుంటున్నాను, సరిపోతుందండి, ఎవరికైనా సరిపోతుంది ఈ సైజు వాళ్ళకి. తర్వాత షోల్డర్ ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఇటు సైడు హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, ఇటు సైడు హాఫ్ ఇంచ్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపించిన విధంగా పెట్టిండే కాడి నుంచి హాఫ్ ఇంచ్ వదులుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ విధంగా ఇటు ఒక హాఫ్ ఇంచ్ కుట్లలోకి. తర్వాత చంక కింద పొడవు, లేదు మీరు ఐదున్నర అయినా కూడా టేప్తో పెట్టైనా తీసేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఐదున్నర ఇలాగ బాక్స్ లాగా అయితే గీసేసుకోండి, సరిపోతుంది. ఇలా చంక రౌండ్ సరిపోయిందా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇక్కడ పైన కుట్టుకాడ నుంచి ఇక్కడ వరకు కరెక్ట్గా వచ్చింది, సరిపోయింది. తర్వాత ఇప్పుడు బ్యాక్ నెక్ ఇట్లా వేసేసుకొని ఈ వైపుది ఈ రెండు డాట్స్ ఉంటాయి కదా, ఈ మిడిల్లో ఇలా పట్టేసుకొని వెనక వీపు మధ్యలోకి తీసేసుకొని ఇక్కడ మనం కింద హాఫ్ ఇంచ్ వదిలేసి ఉన్నాం కదా, అక్కడి నుంచి పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి కరెక్ట్గా ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ పైకే మనం పెట్టుకోవాలి. ఈ విధంగా రౌండ్ నెక్, ఈ విధంగా నెక్ అయితే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్కి ఇలా పెట్టేసుకోవాలండి. క్రాస్ అయితే క్రాస్, స్ట్రైట్ అయితే స్ట్రైట్. ఈ బ్లౌజ్ వాళ్ళకి స్ట్రైట్ కటింగే ఉందన్నమాట, క్రాస్ వేసుకోరు. ఈ విధంగా స్ట్రైట్గా పెట్టేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్లో నుంచి క్లాత్ అయితే కదలకుండా ఏమైనా పెట్టేసేయండి. అలాగా ఆది బ్లౌజ్లో నుంచి చెస్ట్ పొడవు అయితే తీసుకోండి ఫస్ట్. ఇలాగా ఫ్రంట్ పార్ట్ షోల్డర్ దగ్గర నుంచి కింద పెద్ద డాట్ వర్క్ అయితే షోల్డర్ అయితే తీసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి దీన్ని ఇలాగ ఒక లైన్ అయితే గీసేసుకుంటున్నాను. ఇలా గీసేసిన తర్వాత ఫ్రంట్ కూడా ఒక ఆరు ఇంచులకి అందాసుగా అయితే ఇలా కట్ చేసేస్తున్నాను. నెక్ ఇలా కట్ చేసేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా ఇలా అయిపోయిన తర్వాత ఇక్కడ ఇక్కడ కింద నుంచి రెండు ఇంచులు ఇట్లా పైకి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ నుంచి మూడు ఇంచులకి, రెండు ఇంచులకి, ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడికి ఇట్లాగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో కూడా కొంచెం లోతు టూ ఇంచెస్ డౌన్ కాడి నుంచి ఇలాగా డౌ హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోండి. ఇలా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్నామంటే మనకి కరెక్ట్గా గూడలు లేకుండా వస్తాయండి, పర్ఫెక్ట్గా కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేటప్పటికి షేప్ బెల్ట్ కూడా చూపిస్తాను మీకు నేను. మూడున్నర ఇంచుల షేప్ బెల్ట్, ఇక్కడ వచ్చి రెండున్నర, ఇక్కడ మూడు, ఈ కొలతలో ఈ విధంగా మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకున్నాము అంటే పర్ఫెక్ట్గా కస్టమర్కి అయితే సరిపోతుంది అనమాట. ఏ సైజు వారికైనా కూడా ఈ విధంగా సెట్ చేసుకున్నామంటే షేప్ బెల్ట్ అనేది ఎక్కువ డౌన్ రాకుండా సైడ్ జాయిన్ చేసేటప్పుడు కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా ఇప్పుడు మెయిన్ క్లాత్ కూడా ఎలా కట్ చేస్తానో ఒకసారి చూసేసేయండి. ఈ విధంగా వేసేసుకొని అంచు ఉంటుంది కదా, ఒక అంచు అయితే ఒక పక్కకి అయితే పెట్టేసుకుంటున్నాను హ్యాండ్స్కి. అంటే ఈ విధంగా ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, అంతే. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్ బ్లౌజ్ పీస్ బాగా పెద్ద పీస్ ఉందండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఇలా పెట్టేసుకొని ఈ విధంగా ఒకసారి అయితే సెట్ చేసేసుకోవాలి. అంతే. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా ఇటు సైడ్ వీలుగా స్ట్రైట్ కటింగ్ కాబట్టి ఈ విధంగా కూడా మనం అడ్జస్ట్మెంట్ అయితే చేసేసుకోవచ్చు. మీకు ఎక్కడ క్లాత్ అడ్జస్ట్మెంట్గా సరిపోతుందో అక్కడ వరకు అయితే వేసేసుకొని ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలి.
ఇంతే, ఇలా కట్ చేసేసుకున్నామంటే సరిపోతుంది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.